మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఉదయం 11 గంటలకు మీడియాను అడ్రస్ చేయబోతూ ఉన్నారు. ప్రస్తుతం సమకాలీన రాజకీయ అంశాల మీద జగన్ గారు మీడియా సమావేశం నిర్వహించబోతున్నట్లు వాళ్ళ పార్టీ అఫీషియల్గా ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం అంటేనే ఎక్కడే కూడా గాలి మాటలు ఉండవు, గాలి కబుర్లు ఉండవు. ప్రతిదీ కూడా అథెంటికేటెడ్ ఆధారాలతోనే ఆయన మాట్లాడుతూ ఉంటారు. చేతిలో డాక్యుమెంట్స్ పట్టుకొని ఆధారాలను చూపించుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. ఆయన మా చేసే ఏ విమర్శకైనా, చూపే ఏ ఆధారానికైనా పాలకపక్షం కానీ, వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా సమాధానం ఇవ్వరు. సంబంధం లేకుండా ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సమావేశంలో ప్రధానంగా రెండు అంశాలు అయితే ఖచ్చితంగా ఉండొచ్చు విత్ వీడియో ప్రూఫ్స్తో. ఒకటి, మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం చాలా కీలకమైనటువంటి అంశం. మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం, ఈ అంశం మీద ఆల్రెడీ ఇప్పటి వరకు మెడికల్ కాలేజీలు ఎంత ఎంత పూర్తి అయ్యాయి, వాళ్ళ హయాంలో వచ్చిన మెడికల్ కాలేజీలు ఏంటి, ఎట్లా క్లాసులు, ఎట్లా అన్ని క్లాసులు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి, ఇవన్నీ వివరాలు ఉంటాయి. పులివెందులని మెడికల్ కాలేజీని తీసుకెళ్ళి ప్రైవేట్ నుంచి చేతిలో పెట్టేశారు, అన్నీ అయిపోయాయి, అవి తీసుకెళ్ళి ప్రైవేట్ వానికి ఇస్తారట. ఎంత అన్యాయమయ్యా. అండ్ రైతుల యూరియా కష్టాలు, ఈరోజు వైసీపీ అన్నదాత కోసం ఒక పోరు నిర్వహించారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా కుప్పంలో నుండి మొదలుపెట్టి యూరియా కోసం ఏ విధంగా క్యూ లైన్లలో ఉన్నారు, అండ్ ప్రభుత్వం రైతులను ఏ విధంగా అవమానిస్తూ ఉంది, అవమానించుకుంటూ ఇన్సల్ట్ చేసుకుంటూ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఈ అన్ని అంశాలను ఆధారాలు పెట్టి, ఫోటో పెట్టి, వీడియో పెట్టి, అది ఇక్కడ పెట్టి అన్నిటినీ కనుక బండకేసి మాత్రం ఉతికి ఆరేయడం గ్యారెంటీ. ఇటువైపు వాళ్ళు ఏమైనా రిప్లై ఇస్తారా? జగన్ గారు చూపించిన వీడియో తప్పంటారా? ఆయన చేసిన విమర్శ తప్పంటారా? నీకు సిగ్గు లేదు, నీకు 11 వచ్చి నువ్వు రాక్షసవాది, నువ్వు శాడిజం, నువ్వు సైకో, నీకు సంబంధమే ఉండవు. వీళ్ళు ఇచ్చేటివి సంబంధమే ఉండవు మాస్టరు, సంబంధం లేకుండా తిడుతూ ఉంటారు. వీళ్ళ రకం సీరియస్లీ, వీళ్ళ రకం, ఇదో రకం. సరే చూద్దాం రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి ఆధారాలతో మళ్ళీ చాకిరీ ఒకేస్తారు.